హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను మంచి రెమెడీతో అయితే అందరికీ మంచిగా యూస్ఫుల్ అయ్యే రెమెడీని అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ తమ్నేల్ చూసుంటే మనకి అర్థమైపోయే ఉంటుంది కదండి. ఇక్కడ మనకి అన్వాంటెడ్ హెయిర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి. ఆ అన్వాంటెడ్ హెయిర్ అనేది చాలా సింపుల్గా ఈజీగా ఏ విధంగా రిమూవ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మనకి చేతుల మీద, కాళ్ళ మీద, అదేవిధంగా మనకి అప్పర్ లిప్స్ మీద ఈ విధంగా అయితే అన్వాంటెడ్ హెయిర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. దాన్ని మనము ఫేషియల్ హెయిర్ అని కూడా అంటూ ఉంటాము. అది మనము మనమైతే ఆ హెయిర్ అయితే రిమూవ్ చేసుకోవడానికి మనమైతే పార్లర్స్కి వెళ్ళేసి వ్యాక్సింగ్ అలాంటివి అయితే చూపిస్తూ ఉంటాము. అలా కాకుండా మనము చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనము ఫేషియల్ హెయిర్ని ఏ విధంగా, అన్వాంటెడ్ హెయిర్ని ఏ విధంగా రిమూవ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా అయితే నేను ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లోకి ఒక స్పూన్ వరకు టీ పౌడర్, మనం ఏదైతే వాడతామో ఆ టీ పౌడర్ని తీసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ వరకు షుగర్ని కూడా తీసుకొని ఈ విధంగా మొత్తం కూడా మనము మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పండు టమాటాను అయితే ఈ విధంగా ఒక టమాటాని తీసేసుకొని మనము ఇలా కొబ్బరి తురుముకునేది కానీ లేకపోతే క్యారెట్ తురుముకునేది కానీ ఈ విధంగా ఉంటుంది కదా, దాన్ని తీసేసుకొని మనము ఈ టమాటాని కొంచెం ప్యూరీ లాగా అయితే చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ టమాటాని అయితే ఈ విధంగా ప్యూరీ లాగా చేసుకోవాలి. రెండు పీసెస్ని కూడా మీరైతే ఈ విధంగా టమాటాలని ప్యూరీ లాగా అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా మీరు టమాటాలని ప్యూరీ లాగా చేసుకున్న తర్వాత దీంట్లోకి ఈ టీ పౌడరు షుగర్ ఉంది కదా, ఆ బౌల్లోకి వేసేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. మనము పార్లర్కి వెళ్ళేసి మనం వ్యాక్సింగ్ చేయించుకున్నట్లయితే మన చేతులు అనేది హీట్గా ఉంటాయి. అదేవిధంగా మనకి చాలా నొప్పిగా కూడా ఉంటుంది కదా. అలా లేకుండా చాలా సింపుల్గా మనకి ఎలాంటి నొప్పి కూడా లేకుండా మనము చాలా సింపుల్గా ఇంట్లోనే మనము ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే అన్వాంటెడ్ హెయిర్ని అయితే రిమూవ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే నేను ఇక్కడ మనకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు అయితే వాటర్ అయితే పడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇందులోకి ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు వాటర్ అయితే వేసుకొని మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసుకొని మరొక బౌల్లోకి అయితే దీన్ని వేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఈ విధంగా ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత మనము మనమైతే టీ పెట్టేసుకొని టీ డికాషన్ అయితే చేసుకుంటూ ఉంటాం కదా, అలా డికాషన్ లాగా మనము ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని దీన్ని మనము మరిగిచ్చేసుకొని కొంచెం డికాషన్ వచ్చేటట్టుగా మనం ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు అయితే దీన్ని బాగా మరిగిచ్చేసేయాలి. ఈ విధంగా మరిగిచ్చేసిన తర్వాత మనము దీన్ని అయితే మనము మనకైతే టీ మనము డికాషన్ అయితే ఏ విధంగా పెట్టుకుంటామో ఆ డికాషన్ లాగా అయితే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ నేను స్టవ్ మీద అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మీరు దీన్ని హీట్ చేసుకోవాలి. మనం ఎందుకంటే కొంచెం ప్రాసెస్ చేస్తున్నాం కదా, సైడ్స్కు బౌల్స్ మొత్తం కూడా మనకి కొంచెం మాడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి కొంచెం చిన్నగా లో ఫ్లేమ్ పెట్టేసుకొని మీరు ఈ వాటర్ మనకి కొంచెం మనకి బాయిల్ అయిపోయి సగం వరకు వచ్చేంత వరకు మనము దీన్ని అయితే ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్లో మనకి ఇదైతే మరిగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి ఈ వాటర్ అనేది కొంచెం కొంచెంగా మరుగుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ తీసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మీరు దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మరిగి చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి మనం టీ అయితే పెట్టుకునేటప్పుడు మనకి డికాషన్ అయితే ఏ విధంగా పొంగుతుందో ఆ విధంగా పొంగేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే ఇంకా పొంగి చేసిన తర్వాత మనకి చిక్కగా డికాషన్ లాగా తయారవుతుంది. ఆ డికాషనే మనకి ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి కావాల్సినది. అందుకోసం అనేసి ఇక్కడ డికాషన్ అయితే నేను ఈ విధంగా అయితే మరిగి చేస్తున్నాను. ఈ విధంగా మరిగి చేసిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి అయితే దీన్ని వడబట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము ఈ వాటర్ని స్ట్రైన్ చేసుకున్న తర్వాత మనము దీంట్లోకి మెయిన్గా ఒకటి ఒక పౌడర్ అయితే దీంట్లోకి మనము కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్నాను నేను ఈ వాటర్ని. ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్న తర్వాత మనము దీంట్లోకి అయితే నేను ఒక టూ స్పూన్స్ వరకు అయితే మన ఇంట్లో మనము కిచెన్లో అయితే తప్పకుండా దీన్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ చూసారు కదా, దీంట్లో నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మనకి డికాషన్ అయితే మనం ఏ విధంగా పెట్టుకుంటామో ఆ విధంగానే వచ్చింది కదా. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇందులోకి నేను ఒక టూ స్పూన్స్ వరకు అయితే గోధుమ పిండిని అయితే దీంట్లోకి వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఒక టూ స్పూన్స్ వరకు గోధుమ పిండిని వేసుకొని మొత్తం కూడా మీరు ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. మనకి మనం ఫేస్కి అయితే ప్యాక్లు వేసుకునేటప్పుడు ఏ విధంగా ఫేస్ ప్యాక్ అయితే మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా అయితే మీరు దీన్ని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. మరీ జారుడు జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీరైతే ఈ విధంగా కొంచెం మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా ఈ లైట్గా మనము ఈ క్వాంటిటీలో అయితే మనము ఇది మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనము ఇక్కడ దీనైతే మనకి నేనైతే అన్వాంటెడ్ హెయిర్ మనం ఏ విధంగా రిమూవ్ చేసుకోవచ్చు అనేసి అయితే ఇక్కడ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము మన చేతుల మీద కానీ మనకి మన లెగ్స్ మీద కానీ మనకి ఎక్కువగా అన్వాంటెడ్ హెయిర్ అయితే ఎక్కువగా ఎక్కడ ఉంటుంది అనుకుంటారో అన్వాంటెడ్ హెయిర్ మీద మీరు దీన్ని అయితే అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మీరు అదే విధంగా ఉంచేసుకున్న తర్వాత ఒక క్లాత్ కానీ ఒక టిష్యూ పేపర్తో కానీ రిమూవ్ చేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి ఇది నేనైతే కాళ్ళ మీద అయితే అప్లై చేసుకొని చూపిస్తున్నాను. లేదు అనుకుంటారా మీరు చేతుల మీద అయినా సరే మీరు అన్ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఈ చేతుల మీద అయితే కొంచెం హెయిర్ అయితే తక్కువగానే ఉంది అనేసి ఇక్కడ నేనైతే లెగ్స్ మీద అయితే చూపిస్తున్నాను. మీరు మనకి అప్పర్ లిప్స్ మీద అయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు, మీ చేతుల మీద అయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. మీకైతే అన్వాంటెడ్ హెయిర్ అయితే ఎక్కువగా ఎక్కడ ఉంది అనుకుంటారో అక్కడైతే అప్లై చేసుకోండి. చూసారు కదా, కొంచెం మందంగానే వేసుకొని మీరు ఈ విధంగా అయితే అప్లై చేసుకోండి. ఇక్కడ నేను ఒక స్పూన్ తీసేసుకొని ఆ స్పూన్ తోటే ఈ విధంగా మొత్తం కూడా మనకి ఎంతవరకు కావాలనుకుంటామో అంతవరకు అయితే ఈ విధంగా నేను స్ప్రెడ్ చేశాను. చూసారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత దాదాపు మనమైతే ఫైవ్ టు టెన్ మినిట్స్ కాదండి, ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము ఇదే విధంగా మనము దీన్ని అయితే బాగా పూర్తిగా ఆరనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పూర్తిగా ఆరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నాకు ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత నేను ఇక్కడ మనకి వ్యాక్సిన్ చేసుకునే పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్ ఒకటి ఈ విధంగా తీసేసుకొని నేనైతే ఈ విధంగా చూసారు కదా, కాసేపు చేతితోటి ఈ విధంగా రబ్ చేయండి. రౌండ్గా రబ్ చేసిన తర్వాత మీరు చేతులతోటి ఈ విధంగా అయితే తీసేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మీరు పైన చూ మనకి అన్వాంటెడ్ హెయిర్ అయితే కనబడుతుంది. చూసారు కదా, మన లెగ్ మీద కూడా చూడండి హెయిర్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోయింది. చూడండి, దీని మీద కూడా చూడండి ఎంత హెయిర్ అయితే వచ్చిందో. ఈ విధంగా మీరు ఇంట్లోనే అన్వాంటెడ్ హెయిర్ అనేది చాలా ఈజీగా సింపుల్గా అయితే మీరు రిమూవ్ చేసేసుకోవచ్చు. మనకి ఎలాంటి నొప్పి లేకుండా, అదేవిధంగా మనకి ఎలాంటి ఖర్చు లేకుండా మనము ఇంట్లో ఉన్న వాటితోనే మనం పార్లర్స్కి కూడా వెళ్ళకుండా మనం ఈజీగా అన్వాంటెడ్ హెయిర్ని అయితే ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛా వీడియో మొత్తానికి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.